వేషధారులుగా ఉండకుండా జాగ్రత్త పడండి. అమ్మా, నేను ఇలాంటి విషయాలు చెబుతున్నప్పుడు మీకు కొంచెం బాధేస్తుందేమో. ఇక్కడ పరిసయ్యులు అనేటువంటి వారిని చూపించాడు. నాకు తెలిసినటువంటి ఒక అక్క, పెద్దక్క, ఒక రోజున ఆమె 2-3 నెలల నుంచి చర్చికి రాకపోతే, ఆ రోజుల్లో దాదాపు 10 సంవత్సరాల క్రితం నేను నా భార్య ఇద్దరం వెళ్ళాం. ఏంటమ్మా చర్చికి రావట్లేదు అని ఇద్దరం వెళ్ళాం. వెళ్తే, అన్నయ్య మీకు ఒక విషయం చెప్పాలన్నయ్య అనింది. ఏంటమ్మా అన్నాను. 5-6 సంవత్సరాలు వచ్చింది చర్చికి. ఏంటమ్మా అంటే, ఏమి లేదన్నయ్య, నాకు ఒక కల వచ్చింది అనింది. ఏం కలమ్మా అన్నాను. నువ్వు పరిశుద్ధులు సంఘానికి వెళ్ళు అన్నాడు అనింది. ప్రభు దగ్గరికి నడిపించింది మేము, బాప్తిసం ఇచ్చింది నేను, ఒక విగ్రహారాధికురాలు. పరిశుద్ధులంటే వాళ్ళు ఎలా, ఎక్కడ ఉంటారమ్మా, ఎలా ఉంటారని అడిగాను నేను. అన్నయ్య మీకు తెలీదా, పలానా దగ్గర ఉంటారు, వాళ్ళకి జాకెట్లు ఏడు దాకా ఉంటాయి, మెడకి ఇక్కడ దాకా ఉంటుంది, వాళ్ళకి పిల్లలు ఉండరు, మనవళ్ళు ఉండరు, మనవరాళ్ళు ఉండరు, భర్త ఉండడు, భార్యలు ఉండరు, వాళ్ళన్నా పరిశుద్ధులు అంటే అనింది. అదేందమ్మా, వాళ్ళు కాదు కదా నిన్ను ప్రభువుకు నడిపించింది, మరి మేము పిల్లలు పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కదా ప్రభు మమ్మల్ని పిలిచాడు సేవకి. మమ్మల్ని వద్దనుకుంటే మరి అప్పుడే పిలవకుండా ఉండాల్సింది, ప్రభుతో నువ్వు చెప్పాల్సింది ఒక మాట. అట్లా కాదులే అన్నయ్య, మీరు ఫీల్ అవ్వకండి, నన్ను పరిశుద్ధుల సంఘానికి వెళ్ళమన్నాడు అనింది. ఇద్దరు, ఒక కొడుకు ఒక కూతురు ఆమెకి. సరే నీ ఇష్టమమ్మా, మరి ఇంత గట్టిగా నువ్వు పట్టుబట్టినప్పుడు మరి నీ ఇష్టం అని మేమిద్దరం మెదలకుండా వచ్చాం. ఆమెను గురించి మేము ఇంత కూడా బాధపడలేదు. ప్రభువా నా దేవా, దాని సంగతి తేల్చు తండ్రి, శపించు నాయన అని ఏనాడు ప్రార్థన చేయలేదు. వార్నింగ్ కూడా ఇవ్వాల, మమ్మల్ని బాధ పెడుతున్నావు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు బాగుపడవు అని కూడా అనలేదు. అమ్మ, నేను ఇప్పుడు కూడా చెబుతున్నాను మీకు కూడా, మీరు ఆధ్యాత్మికంగా ఇక్కడ ఎదగలేమో అనే నమ్మకం నీకు వస్తే ఎదిగే దగ్గరికి వెళ్ళిపోమని చెబుతున్నాను నేను. మీకు అర్థమవుతుందా? అంతేగాని మీరు నన్ను విడిచిపెడుతున్నప్పుడు నేను ఎప్పుడూ శపించను. కానీ దేవుడు నిన్ను ఎక్కడ ఉండమన్నాడో అక్కడ ఉండుట నీకు క్షేమం.
క్షేమం. వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు ఆ బ్రతుకులో, ఆ నీచమైనటువంటి బ్రతుకులో ఈ మధ్యకాలంలో ఇలా వేసి ఆ మధ్య అయిపోయిన ఒక సంవత్సరం తర్వాత కనిపించింది నాకు. ఏడదాకా ఇదేసి రోడ్డు మీద నించుంది, మహాదేవదూతలా కనపడుతుంది దేవదూత రోడ్డు మీద. మనోళ్ళు వస్తుంటే ఇలా కలర్ బట్టలు వేసుకొని వాళ్ళని పాపిష్టి మనుషులను చూసినట్టు చూస్తుంది ఆ మనిషి. ఈ చరిత్ర చాలా ఉంది కానీ ఒక మాట చెప్పేస్తాను. ఇప్పుడు భర్తదారి భార్య, భార్యదారి భార్య, భర్తదారి భర్తది, ఎవరి దారి వాళ్ళు చూసుకొని శపించబడిపోయింది ఆ కుటుంబం. ఇప్పుడు ప్రజెంటు ఆ నల్లకుంట్లోనే ఉంటుందామా. ఎందుకు ఈ వేషం ఎలా ఉందంటే చుట్టుపక్కల వారికి అసలు భక్తురాలంటే ఏమే, ఎలా ఉండాలి భక్తురాలు అన్నట్టు వేషం. నేనంటాను, నీ కలర్ బట్టలు కాదు నీ భక్తిని నిర్ణయించేది, నీ అంతరాత్మ నిర్ణయిస్తుంది భక్తిని. వేషధారుల యొక్క భక్తిని చూసి మీరు మోసపోకండి. హృదయములో నిష్కలంకమైన హృదయం కావాలి, మనిషిని మనిషిగా ప్రేమించే హృదయం కావాలి, దేవుని దగ్గర దీనుడై బ్రతకడం నేర్చుకోవాలి. అది లేకుండా ఒట్టి వేషధారణతో దాని మీద ఆధారపడేటువంటి వారి మీద, వారి విషయంలో మీరు జాగ్రత్తపడండి. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. వారి పై వేషం చాలా బాగుంటుంది, లోపల వారి క్రియ ఏమిటి? ఆ పండును బట్టి దాని యొక్క ఆ ఫలమును బట్టి ఆ చెట్టు ఏమిటో మీరు గ్రహించండి. ఒక మంచి చెట్టు అయితే దాని నుండి ఒక మంచి ఫలం వస్తుంది. నేను బట్టలు వేసుకోవడం తప్పని కావటం లేదు, మంచి సమర్పణ కలిగి ఉండడం తప్పని అనటం లేదు. మంచి సమర్పణ కలిగి వేషధారులు ఈ యొక్క శాస్త్రులు పరిశీలి వలె ఉండి అంతరాత్మలో నీతి లేకపోతే, పరిశుద్ధత లేకపోతే ఏమండి, ఏంటి ఆ భక్తి ఎక్కడికి వెళ్తుంది? వారి విషయం మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. వారిని చూసి మీరు మోసపోకండి. వారు మీ మధ్యలోనే ఉంటారు, మీ పేటల్లోనే ఉంటారు. వెలుగుదూత వేషం వేసుకొని నీచంగా ప్రవర్తించి వాళ్ళ వేషాలు చూస్తే నీ మీద నీకే అనుమానం వస్తుంది. అయ్యో అసలు నేను భక్తులేనా, అసలు నాది భక్తేనా, నాది ప్రార్థనైనా, నేను వెళ్ళేది చర్చి అయినా అన్నట్లు అనుమానం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ వేషధారణ అలా ఉంటుంది. వారి విషయమై జాగ్రత్త, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.